మన్నారాయణ గోవింద ఎప్పుడైతే ఈ కౌజుడు ఈ బాలని ఏడు మేడల కట్ట కడమేడ కట్టి కడమేడలోని ఈ దేవాసని ఒంటిగా ఉంచమన్నారు అని చెప్పినారు ఆ ఏడు మేడల కట్ట కడమేడ కట్టి ఈ కడమేడలోని ఒంటిగా ఉంచినాడు ఆ బాల ఎంత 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 బాల పెరిగి పెద్దదాయి పెద్దదాయి ఈడొచ్చి దేవాసి ఇంటనున్నారు

సేతా తాపం సేత జల్లుతున్నది మా తండ్రి దీపంబులే నిల్లు దొడ్డయాంబులే పురుషుడాలే నిల్లు బోల్ని బోలే మా తండ్రి పురుషుడాలే నిల్లు పులిబోలిని బోలు అల్లాడి దేవాసి తల మా తండ్రి లాడి దేవాసు టెల తుంతేను దేవాసి సోకించి శోకాపనల్లా మా తండ్రి అల్లాడి రావాసి తల్లాటి వెళ్ళి వెళ్ళాడు పాల సముద్రం గదిలి పాను పల్లాడి మా తండ్రి మా తండ్రి అన్నంబూ రాగాలు దేవి శోకించే దేవు మా తండ్రి అల్లలో ఇలా మూడు లోకాలు కొల్లాలమాయే మా తండ్రి అన్నంబురాగాలు దేవి చోకించేను బ్రహ్మపట్టం గదిలి బ్రహ్మ గదిలేను మా తండ్రి అన్నంబురాగాలు దేవి చోకించితే పాను పట్టం గదిలి పాను పల్లాడే మా తండ్రి నంబురాగాలు దేవి సోకి కైలాసము కదిలి కల్లోలమాయి మా తండ్రి నంబురాగాలు ఆ దేవి సోకించి ద్రేవతంతం గదిలి ద్రావతల గదిలి మా తండ్రి ద్రావతాంతం గదిలి ద్రావతులే గలిగి పెరీ తీన్నారు అయ్యి ద్రావతులు మా తండ్రి ఆ బ్రహ్మ వద్దకి అది కొన్నారు மா தன்றி அவுதி வாயல பிரம்மோ நம்மன்தான் வாடிவூங்க மா தன்றி தேவாசு தள்ளுன்னே மாதன் இடச்சி தேவாசு இட நொன்னதையோ ప్రతాపం శాతాయ జిల్లుతున్నది మా తండ్రి మాటలన్నాడు ఆ బ్రహ్మదేవుడు వీరమున దేవతలు యవనంత వారు మా తండ్రి సురశేనడు కొడుకు దేవరాజు ఆ మహేంద్రాధ తానుండినాడు మా తండ్రి మాయి చేసి మనసు మాయజేసి మీరు కౌచుడు మనసు మార్చాలు ఆ దేవికి వాళ్ళ దేవుడికి పెళ్లి చెయ్యాలా తండ్రి ఆ మాట అప్పుడు ఆ దేవతలు ఆ బ్రహ్మదేవుడి మాట ఆలకించి ఈ కమురాజు కమురాజు ఇంటికి వచ్చేసారనమాట వచ్చి కౌరాజు దగ్గరికి వచ్చి కమురాజుని పొగడ్డం మొదలెట్టారు ఏ విధంగా పొగల పొగ పొగడుతున్నారంటే అవుదు వై కమరాజు ఎవనంతా వాడా నిన్ను మించిన రాజు లోకంలో లేడు మా తండ్రి నిన్ను మించిన రాజు లోకములో లేడు నీకు వైకం రాజు కానీ ఎవదో వైకం రాజు ఎవనంతా వాడా మనమే దోస మగుతున్నది మీ ఇంటానయ్యా అవునా ఎవదో వైకం రాజు ఏమనంతా వాడా పొద్దుల్లా మీ పొలమో పొద్దుల్లా మీ పొలమో మా తండ్రి పొద్దల్లా మీ పొలమూ కలమెతున్నది పొద్దైతే మీ పొలము ఎండిపోతుంది మా తండ్రి పొద్దల్లా మీ కా పొద్దల్లా మీ తోట పెరుగుతున్నా పొద్దైతే ఆ పుములు ఓడిపోతున్నాయి మా తండ్రి పొద్దైతే ఆ తోట ఓడిపోతున్నా దోశ ఉన్నది మీ ఇంటిలోని ఆ తండ్రి దోశ ఒకటి ఉన్నది మీ ఇంటిలోనే మా తండ్రి దేహో మీహో ఈడొచ్చి దేవాసి ఎంటానున్నది ఆ తండ్రి ఈడొచ్చి దేవాసి ఎంటానున్నది మీ చెల్లి దేవాసికి పెళ్ళి చేసిన నాడు మీ చెల్లి దేవాసికి పెళ్ళి చేసిన నాడు మీ ఇంటి దోశలు తొలగిపోతాయి